నమస్తే, టీవీ టూ తెలంగాణ వార్తలకి స్వాగతం. ఈ రోజు జరిగిన అసెంబ్లీ సమావేశంలో మహేశ్వరం నియోజకవర్గ ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి మాట్లాడుతూ ఫాక్స్కాన్ కంపెనీలో మహిళా ఉద్యోగులకు పెళ్లి కాని వాళ్ళు కావాలనడం సమంజసం కాదని, నియోజకవర్గంలో దాదాపు అర్బన్ వాళ్ళు ఉండటం, మహిళా ఉద్యోగినులు ఎక్కువ సంఖ్యలో ఉన్నారని, దయచేసి జిల్లా మంత్రి గారు ఆ కంపెనీలో ఉద్యోగ అర్హత కలిగిన ప్రతి మహిళను చేర్చుకోవాలని కంపెనీ యాజమాన్యానికి మంత్రి ద్వారా తెలియజేయాలన్నారు. అనంతరం ఫ్యూచర్ సిటీ కోసం పద్నాలుగు వేల ఎకరాలు ఉండగా అందులో వంద ఎకరాలు మహిళా సాధికారత మరియు మహిళా డ్వాక్రా గ్రూప్ లో చిన్న పరిశ్రమలను ఏర్పాటు చేయాలని జిల్లా మంత్రి గారిని కోరడం జరిగింది.
కంపెనీ అక్కడికి వచ్చింది అధ్యక్ష. కానీ గౌరవ మంత్రి గారికి మీ ద్వారా నేరుగా ఒకటి అడుగుతున్నాను అధ్యక్ష. ఆ ఫాక్స్కాన్ కంపెనీలో పద్దెనిమిది నుండి ఇరవై సంవత్సరాల లోపు పెళ్లి కాని వాళ్ళే అందులో అపాయింట్ చేసుకుంటాం అంటున్నారు అధ్యక్ష. ఆ నిబంధన పెట్టకుండా ఉంటే బాగుంటుంది. చుట్టంతా అర్బనైజ్డ్ ఏరియా ఉంది, చాలామంది చదువుకున్న అమ్మాయిలందరూ, మ్యారేజ్ అయిన వాళ్ళందరూ కూడా ఏదో ఒక పని చేయాలని తాపత్రయపడుతూ ఉంటారు అధ్యక్ష. ఆ నిబంధన పెట్టకుండా ఉంటే బాగుంటుందని ఆ కంపెనీ వాళ్ళకి మంత్రి గారు డైరెక్ట్ చేయాలని కోరుతున్నారు అధ్యక్ష. రెండవ అంశం అధ్యక్ష, ఫ్యూచర్ సిటీ అని ఏర్పాటు చేస్తున్నారు అధ్యక్ష. అక్కడ దాదాపు పద్నాలుగు వేల ఎకరాలు ప్రభుత్వం ఆధీనంలో ఉంది అధ్యక్ష. అక్కడ మహిళల కోసం స్పెసిఫిక్గా ఒక వంద ఎకరాలలో డెవలప్ చేస్తే బాగుంటుంది అధ్యక్ష. దాంట్లో కూడా మహిళా పారిశ్రామికవేత్తలకు ఎంకరేజ్ చేయడమే కాకుండా స్పెసిఫిక్గా డ్వాక్రా గ్రూప్ వాళ్ళకి అందులో కొంత పర్సంటేజ్ అలర్ట్ చేసి చిన్న చిన్న వ్యాపారాలు కూడా డెవలప్ చేస్తే బాగుంటుందని మీ ద్వారా గౌరవ మంత్రి గారిని కోరుతున్నాను అధ్యక్ష.
గౌరవ మంత్రి గారు.